ఇప్పుడున్న యూత్ అమ్మాయి లేకుండా సినిమా పోరు. దయచేసి అమ్మనైనా వదిలేస్తారు కానీ, అందుకని వాడు సంపాదించే సంపాదన ఎంత ఉంటుంది? 20,000 ఉన్నాయి, 15,000 ఉన్నాయి, ఎంత ఉన్నాయి. దానికోసం అప్పులు చేస్తుండా, సొక్కాలు చింపుకుంటుండా, ఆ హీరో కోసం ఎంత కష్టపడిపోయి సినిమా చూస్తుండు. మరి అట్లాంటి యూత్ కోసం ఒక్క మాట కూడా చెప్పలేదు మీటింగులో. లాస్ట్ మూమెంట్లో పోయేటప్పుడు మీడియా మిత్రులు అడిగిండు. మరి ఆయనకు ఇప్పుడు మీరు మీడియా మిత్రులు మీరు మంచి సబరా అన్ని అడుగుతారు, చెప్పాల్సిన సమాధానం మాకుందా లేదా? మరి చెప్పకుండా ఎందుకు లేచిపోయారు? టికెట్ల రేట్ అని అడుగుతుంటే లేచిపోయారు కదా. మరి వాళ్ళ సమస్య అయితే కూర్చొని బ్రహ్మాండంగా సమస్య సాల్వ్ చేసుకుని రమ్మ మా పేడ ఎరగడైంది అని పోయారు. ఇంకా మేము ఇప్పుడు నుంచి జనాలు నెత్తురు తాగొచ్చు అని ఆలోచించకుండా ఇప్పుడు ఫ్యాన్స్ తిరగబడరా? తిరగబడరా? ఎందుకు బాత్రం అసలు మీరు ప్రమోషన్లకి గుట్టలు గుట్టలు ఎందుకు బాత్రం? ఒక్కొక్క ఫ్యాన్స్ ఒక్కొక్క హీరో ప్రమోషన్లు చేసినప్పుడు అయితే ప్రాణాలు కూడా పోతున్నాయి. వాళ్ళ అమ్మ కడుపు గాలి వాళ్ళు పోతున్నారు. ఈ హీరోలు ఏమైనా తెచ్చి పెడతారా అసలు? ఎందుకు పోవాలి మీ గురించి ఆలోచించినప్పుడు? పోద్దని చెబుతాను నేను, మీ గురించి మాట్లాడుతున్నా. అసలు ఒక్కసారి మీరు బ్యాన్ చేయరు, మీరు కూడా ధర్నా చేయరు. అసలు వాళ్ళ సినిమాలు ఎట్లా ఆడుతాయో మీ గురించి ఎట్లా ఆలోచించారో చూద్దాం.